కృత్వా ఓం ఉద్దీప్య స్వజాత వేదపగ్ధ మమ పశుగుష్య మహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఓం జ్వాలావేదన దీపారాధనం కృత్వా ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం ఆయుతం ప్రేమ గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిప్యాపహ ప్రక్షాదిం ప్రశ్యామి. దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపదేవతాభ్యో దీపాలకు అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. దీపదేవతాభ్యో నమః నమస్కారం సమర్పయామి. అందరూ కూడా ఒకసారి దీపారాధనకు నమస్కారం చేసుకోండి. ఓం హరి ఓం. హస్తం ప్రక్షాళ్య ఒకసారి చేయి కడుక్కొని మూడు సార్లు ఆచమనం చేయండి. మీ దగ్గర ఉన్న నీళ్లతో గ్లాసులో నీళ్లు తీసుకొని ఒకసారి చేయి కడుక్కోండి. ఓం హరి ఓం. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం. అలానే మీ శ్రీమతి గారికి కూడా చేతితో నీరు వేసి చేయగడుకున్న తర్వాత మూడు సార్లు ఆచమించండి. ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ బ్రహ్మణే నమః. రెండు అక్షతలు వాసన చూసుకొని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ వేసుకోండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ వేసుకోండి. ఆడవారి ఎడమ చేతి వైపు నుంచి వెనక్కు వేసుకోవాలి. ఉత్తిష్టంతు భూత పిశాచా ఏతే భూమారకా ఏతేషాం వరోధిన బ్రహ్మ కర్మ సమార్భే. ఓం భూహు. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ ఆడవారి ఎడమ అట్లా. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూంబారక.